పన్నెండు ఆడబిడ్డకి జన్మనిచ్చి వారం కూడా తిరగకుండానే అప్పుడే బేబీ నేమింగ్ సెరమనీ అంటూ అభిమానుల ముందుకి వచ్చేసింది శివజ్యోతి. ఇక శివజ్యోతి పన్నెండు బిడ్డతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉండగా ఈ సెరమనీ వేడుకలలో అయితే ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీస్ హాజరైపోయారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ హాజరేసుకుంటూ రాగా ఇక Thanuja అయితే అటెండ్ అవుతూ వచ్చేసింది ప్రత్యేకంగా. అసలు కారణం ఏంటంటే శివజ్యోతి Thanujaని సైలెంట్గా ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చేసిందంట. అలా శివజ్యోతి Thanujaలకు సంబంధించిన ఎటువంటి సీరియల్ రిలేషన్ లేకపోయినప్పటికీ కూడా Thanujaతో ఎన్నో సందర్భంలో సోషల్ మీడియా ద్వారా మాట్లాడుతూ ఇంటరాక్ట్ అవుతూ వచ్చిందంట. పలు సందర్భంలో కలవాలి అంటూ కూడా Thanujaని అడిగినప్పటికీ ఎన్నో ఈవెంట్స్కి అటెండ్ అవ్వమని అడుగుతూ వచ్చినప్పటికీ కూడా శివజ్యోతి మాటల్ని కొట్టిపడేస్తూ వచ్చిన Thanuja ఈసారి మాత్రం శివజ్యోతికి స్వయాన సర్ప్రైజ్ ఇస్తూ వచ్చేసింది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ ఎన్నో కాంట్రవర్సీస్ని ఎదుర్కొంటూ వచ్చినప్పటికీ కూడా తన చిరునవ్వుని మాత్రం ఏమాత్రం వెనకేయకుండా వచ్చింది. ఇక హాస్పిటల్ బెడ్ పైన ఉన్న శివజ్యోతికి తన హస్బెండ్ ఎంతో స్పెషల్గా ట్రీట్ చేస్తూ రావడం వెనుక అసలు కారణం కూడా రివీల్ చేస్తూ వచ్చింది. భార్య భర్తలు ఎలా ఉండాలి, భార్యలకి ఎటువంటి ప్రేమ కావాలి, ఆ ప్రేమని భర్తలు ఎలా ఇవ్వాలనే విషయాలు మా వీడియోస్ ద్వారా కాస్తైనా అభిమానులకి చేరుతాయని మా ఉద్దేశం. అలానే మేము ఉండే మంచితనం చూసి కొంతమంది మరింత నిదర్శనంగా తీసుకొని ఉంటారనే ఉద్దేశం అంటూ కూడా శివజ్యోతి ఎన్నో సందర్భంలో షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే సొసైటీకి ఉపయోగపడే విషయాలతోనే ఎప్పుడూ నేను ఉంటానంటూ కూడా చెప్పుకుంటూ వచ్చిన శివజ్యోతి తన పర్సనల్ లైఫ్ కోసం మాత్రం ఎప్పుడూ ఏమీ షేర్ చేసుకోనని, అలా షేర్ చేసుకుంటూ రావడం వల్ల ఎన్నో కాంట్రవర్సీస్కి ఎదుర్కోవాల్సి వస్తుందని, మంచి చెడులు చేసినప్పటికీ కూడా చెడు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందని, అది అనుకోకుండా తెలియకుండానే ఇరుక్కుపోతూ ఉంటామని, నా జాతకంలోనే ముఖ్యంగా ఉంది అంటూ కూడా ఎంతో భావోద్వేగానికి గురవుతూ షేర్ చేసుకుంది. అయితే పన్నెండు ఆడబిడ్డకి జన్మనిచ్చిన తర్వాత శివజ్యోతి కోసం బెస్ట్ కామెంట్స్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. వాటికి సంబంధించిన కొన్ని క్లిప్స్ కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారగా ఇప్పుడు తన బేబీ ఫేస్ కూడా ఎంతో ముద్దుగా అందంగా శివజ్యోతిలా ఉంది అంటూ కూడా క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్నింటినీ మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.